హాయ్ ఫ్రెండ్స్, మేము మీ కాకినాడ అత్త కోడలు ఛానల్ నుంచి ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారండి? మేము కూడా చాలా బాగున్నాం. ఇవాళ రెసిపీ అయితే ఆలు చికెన్ టిక్కా చూపిస్తున్నామండి మీకు. దీనికి కావాల్సిన పదార్థాలు వచ్చి పావు కేజీ చికెన్ తీసుకోవాలండి. రెండు బాయిల్ చేసిన ఎక్స్ సారీ బంగాళదుంపలు తీసుకోవాలండి. ఇప్పుడు కలిపే విధానం మీకు చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు తయారు చేసే విధానం మీకు చూపిస్తాము. పావు కేజీ చికెన్ తీసుకున్నాం కదా ఫ్రెండ్స్, అది శుభ్రంగా కడుగు పెట్టుకొని మిక్సీ కొట్టుకోవాలి ఫ్రెండ్స్ ఇలా మెత్తగాని. దాంట్లోకి బాయిల్ చేసి పెట్టుకున్న రెండు బంగాళదుంపలు కూడా మ్యాష్ చేసుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం బాగా మెత్తగా మ్యాష్ చేసుకోవాలండి ఇలాగా. అంటే పిల్లలు మరీ గట్టిగా ఉంటే తినరు కదా, దానికోసమని ఇలా మా పిల్లలు అయితే ఇలా సాఫ్ట్గా ఉంటేనే ఇష్టపడతారు. అందుకని ఇలా మేము మెత్తగా చేసుకున్నాం. కొంచెం బరక బరకగా కావాలన్నా కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడు దాంట్లో కొంచెం కొత్తిమీర వేసుకుందాం,
పచ్చిమిర్చి,
అలాగే పచ్చిమిర్చి కూడా ఫ్రెండ్స్, ఉల్లిపాయలు, అలాగే తగినంత కారం కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్,
సాల్ట్,
అలాగే సాల్ట్ కూడా ఫ్రెండ్స్, చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకోవాలి, గరం మసాలా,
జీరా,
అలాగే ఒక స్పూన్ జీరా పౌడర్ కూడా వేసుకోవాలండి. అలాగే కొంచెం ధనియాల పౌడర్ కూడా ఒక స్పూన్ వేసుకోవాలి.
పసుపు,
పసుపు కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్ లాస్ట్లో, కొంచెం నీసు వాసన అనేది రాకుండా బాగుంటుంది.
ఇలా మొత్తం కలిసేలాగా మనం కలుపుకోవాలండి. కలుపుకొని మనకు నచ్చిన షేప్లో, పిల్లలు ఏ షేప్ అయితే ఎక్కువ ఇష్టపడతారో ఆ షేప్లో చేసుకోవాలండి. ఇప్పుడు కొంచెం ఒక స్పూను శనగపిండి వేసుకోవాలండి. బేసన్ పౌడర్ కూడా అని అంటారు. అలాగే మైదా పౌడర్ కూడా ఒక స్పూను, దాంట్లోకి కార్న్ఫ్లవర్ కూడా ఒక స్పూన్ వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిపేలాగా మనం కలిసి కలుపుకొని పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మనం ఎంత బాగా కలుపుతామో అంత టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మనం కలుపుకునే విధానంలోనే ఉంటుంది. లాస్ట్లో నిమ్మకాయ పిండుకొని ఒక రెండు గంటలు కానీ ఒక వన్ అవర్ కానీ కలుపుకొని పెట్టుకుంటే బాగుంటుందండి. అలాగే కొద్దిగా సోయా సాసు. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్స్ బాక్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. వీడియో చూసి లైక్ కొడుతున్నారు కానీ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ ఎవరు చేయట్లేదండి. మీ సబ్స్క్రైబ్ చేయడం వల్ల మేము ఇంకా మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తామండి. మీరు మమ్మల్ని ఇలా సపోర్ట్ చేసి ముందుకు నడిపిస్తారని కోరుకుంటున్నాము. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇప్పుడు ఇలా కలిపి పెట్టుకున్నాం కదండి. ఒక రెండు గంటలు మూడు గంటలు పక్కన పెట్టుకోవాలి. లాస్ట్లో కొంచెం నిమ్మ నిమ్మరసం పిండుకుంటే సరిపోద్దండి.
పిండుకొని ఫ్రై చేసి
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు మనకి నచ్చిన షేప్లోని షేప్ తెచ్చుకొని ఒక ఎగ్ తీసుకొని అది బీట్ చేసుకొని కొంచెం పెప్పర్ పౌడర్ సాల్ట్ వేసుకొని బీట్ చేసుకోవాలండి. దాంట్లో మనం ముంచి బ్రెడ్ పౌడర్ పౌడర్లోని ముంచాలండి. కోటింగ్ ఇవ్వాలి ఇది. ఫ్రెండ్స్, మనం చేసి పెట్టుకున్నాం కదండి బ్రెడ్లో అది డిప్ చేసి ఎగ్లోని, అది ఇలా ఆయిల్ బాగా హీట్ చేసుకొని దాంట్లో ఫ్రై చేసుకోవాలండి. డీప్ ఫ్రై సిమ్లో పెట్టుకొని. చూసారా ఫ్రెండ్స్ ఎంత అందంగా కనిపిస్తున్నాయో. నాకు చూస్తుంటే నోరు ఊరిపోతుంది ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపిస్తుందో మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా అన్నీ ఫ్రై చేసుకోవాలి.
ఇగోండి ఫ్రెండ్స్, ఆలు చికెన్ టిక్కా అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇది ఎలా ఉందో రెసిపీ మీరు కూడా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మీరు కూడా ట్రై చేయాలండి. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో మాత్రం కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే ఒకసారి అలా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ కూడా మోగిస్తే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. Okay friends, bye.